ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఫలితాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొంచెం శుభాశుభాల మిశ్రమంగా ఉంది. ఈ రాశి వారికి బృహస్పతి మే 15 నుండి పంచమ స్థానమైన తామ్రమూర్తిగా ఉండడం వల్ల, అదేవిధంగా రాహుకేతువులు వరుసగా సంవత్సరం అంతా కూడా జన్మ సప్తమ స్థానంలో లోహమూర్తిగా ఉండడం వల్ల వ్యవహార ప్రతిబంధకాలు కలిగి సామాన్య ఫలితాలను ఇస్తారు. ఈ రాశివారి గతం కంటే కొంచెం భిన్నంగా నూతనంగా ఒరవడిని కలిగి ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి ప్రయత్నించి ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తారని చెప్పవచ్చు. ఉద్యోగంలో ఆశించే వారికి ఉద్యోగం వస్తుంది. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. విద్యార్థులకు సృజనాత్మకంగా మంచి విజయాలు సాధిస్తారు. జీవిత భాగస్వామితో మంచి దృఢంగా సంబంధాలు ఉంటాయి. సంతానానికి కూడా అనుకూలమైన సమయం. ఆరోగ్యం బాగానే ఉంటుంది. యువతను ఆకర్షించే వస్త్రములు, పదార్థాలను పండించి సరఫరా చేయు క్యాటరింగ్, కాస్మెటిక్, రవాణా రంగం వారికి చాలా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి ద్వితీయ సప్తమ స్థానముల యందు ధన సంపాదన కారకమైనటువంటి ఈ యొక్క రాహుకేతువుల వల్ల ఆర్థికంగా పురోభివృద్ధి ఉంటుంది. ప్రణాళికల్లో విజయం సాధిస్తారు. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. అదేవిధంగా ఈ పంచమ స్థానంలో గురుడు భాగ్య, ధనస్సు మరియు జన్మరాశిని వీక్షించడం వల్ల ఈ యొక్క ముఖ వర్చస్సు పెరిగి శరీర సౌష్ఠవం కూడా బాగానే ఉంటుంది. సంతానం కూడా సృజనాత్మకంగా మంచి ఉన్నత విద్యల్లో బాగా రాణిస్తారు. సంస్కారమైనటువంటి ఈ సంతానంగా రూపుదిద్దుకుంటారు. ఉన్నత విద్యల్లో రాణించి సమాజానికి, కుటుంబానికి మంచి ప్రయోజనకరమైనటువంటి వారిగా మారుతారు. అక్టోబర్ నెలలో కొంచెం ఆరోగ్య సమస్యలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా డిసెంబర్ నెల నుండి ఆర్థిక సవాళ్ళు, ఆర్థిక సమస్యలపై దృష్టి సారించి రెండిటి యందు కూడా జాగ్రత్త అంటే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. శని కుంభరాశి వారికి ఈ నూతన గృహ వాహన సౌఖ్య విషయాలను ప్రభావితం చేసే చతుర్థ స్థానం నుండి ఆయుస్థానం సూచించే అష్టమ స్థానము మరియు లాభస్థానమైనటువంటి ఈ వీక్షించడం ఈ సంవత్సరం అంతా కూడా ధనమును ఎలా సంపాదించాలో అనుభవపూర్వకంగా తెలుసుకుని సంపాదిస్తారు. అలాగే అదేవిధంగా విదేశీ వ్యాపారాల వల్ల ఇప్పటిముట్టిపడిగా మీకు ధనం చేకూరుతుంది. స్థిరాస్తి క్రయ విక్రయాలు చేస్తారు. జీవిత భాగస్వామి కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. అలాగే జూన్, జూలై నెలల్లో, నవంబర్ మధ్యలో కుటుంబంలో కొంత అసతుల్యత అంటే సమతుల్యత ఉండదు. దానివల్ల కష్టాలు వస్తాయి. ప్రగతి మార్గం నుంచి బయటికి వస్తారు. వీరికి జన్మరాశిలో రాహు సంచారం ప్రత్యేకంగా ఉంటుంది. ముఖ్యంగా మీ ఆలోచనలు మరియు అవగాహన శక్తి ప్రభావితం చేస్తుంది. జన్మరాశి యొక్క శని ప్రభావం వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. దానివల్లే జీవితం ఎప్పుడు కూడా ఆధారపడి ఉంటుంది.
అనాలోచితంగా ఏ నిర్ణయమైనా సరే తీసుకుని దానివల్ల మీ తొందరపాటు తెలుస్తుంది. దానివల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వ్యవహారాల్లో ప్రతిబంధకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. సప్తమ స్థానంలో కేతు సంచారం వల్ల అంత తేలికైనటువంటి అహంకారం వల్ల భార్య మరియు వైవాహిక జీవితంపై దృష్టి సారించి మీ అభిమానాన్ని కూడా గౌరవంగా చూపాలి. నిత్యం కూడా వీరు ఎప్పుడూ కూడా దైవారాధన చేస్తూ ఉండడం మంచిది. మొత్తం మీద ఈ కుంభరాశి వారికి జూలై నుంచి కొంచెం యోగదాయకంగా ఉందని చెప్పవచ్చు. శుభాశుభాల మిశ్రమంగా ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ నవంబర్ నుంచి కూడా కోర్టు వ్యవహారాలకు సంబంధించినటువంటి వాటిల్లో అపజయాలు ఎదురవుతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మతిస్థిమితం లేకపోవడం ఇటువంటి దోషాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు రాహుకి ప్రీతిగా, అంటే రాహుగ్రహానికి ప్రీతిగా చండీ హోమం చేయించుకోవడం, ప్రతి సోమవారం శివాలయం దర్శించడం చెప్పదగినటువంటి సూచన.